రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రూరల్ మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కృషితో వేములవాడ నియోజకవర్గానికి 200 కోట్లతో Young India integrated residential school complex మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ అయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి అనంతరం టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్, మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజులు మాట్లాడారు. రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాల సామాన్య మధ్యతరగతి పిల్లలకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించడానికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణం చేస్తున్నామని పేర్కొన్నారు. వేములవాడ నియోజకవర్గానికి 200 కోట్లతో Young India integrated residential schools నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన సందర్భంగా కృతజ్ఞతలు. ప్రభుత్వం నిర్మాణం చేసిన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల మాదిరిగా దేశంలో ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఉండవన్నారు. సుమారు 20 నుండి 25 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలో అద్భుతమైన క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడంతో పాటు అందులో విద్యాబోధన చేసే ఉపాధ్యాయులకు కూడా అక్కడే వసతి కల్పించడానికి గృహ సముదాయాన్ని నిర్మిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పాలకుర్తి పరశురాములు, ఎస్ఎస్ఎల్ మండల ప్రెసిడెంట్ నేదురి రమేష్, యూత్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ హనుమాజీపేట గోవర్ధన్ రెడ్డి, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆదిల్ పాషా, వేములవాడ రూరల్ మండలం ఉపాధ్యక్షులు బత్తిని ఎల్లగౌడ్, మండల ఉపాధ్యక్షులు సోహినేని కరుణాకర్, సల్లా సురేష్, నూకలమర్రి మాజీ సర్పంచ్ పిట్టల వెంకటేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సోమినేని బాలు, దానివేణు, ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి విష్ణు, కొమ్ము రాధాకృష్ణ, చింతలకోటి రాజు, నేదురి దేవరాజు, నేదురి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ నియోజకవర్గానికి నిజంగా ఒక పండగ రోజుల వాతావరణం కనబడతా ఉంది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఈ ప్రాంతానికి వేల కోట్ల రూపాయలు తీసుకొస్తున్న పెద్దలు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారు. మరి ఇలా స్కూల్ పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు విద్యలో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే 200 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ను మంజూరు చేపించిన ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి మరి మా రురల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో గత పాలకులు విద్యను వెనుకకు దొక్కేసి ఎవరు చదువుకోకుండా చేసి ఏ స్కూల్కు రూపాయి కేటాయించకుండా చదువులను దూరం చేసిరు. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత, ఆది సీనన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మరి ఏ ప్రతి ఊర్లో కూడా ప్రతి స్కూలుకు 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు ప్రతి స్కూల్కు కేటాయించి వారికి ఫర్నిచరు, కలర్స్ వేయించడం జరిగింది. అదేవిధంగా ఇంకా పేద పిల్లలను పట్టణాల మాదిరిగా మన ప్రాంతంలో చదివించుకోవాలని చెప్పి మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్కు 200 కోట్ల రూపాయలు మంజూరు చేయడం నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పి తెలియజేస్తూ, నిజంగా మేము ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుండి గర్వపడుతున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆదిశీనన్న గారు మరి విద్యారంగాన్ని సైతం ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో SC, ST, BC, minority school అన్ని కూడా ఒకే క్యాంపస్లో ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మన నియోజకవర్గానికి ఒక్కో స్కూల్ చొప్పున మన రాష్ట్ర వ్యాప్తంగా 11,600 కోట్లను విడుదల చేస్తూ మొన్ననే సంతకం చేయడం జరిగింది. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో 58 స్కూళ్లకు ఇలా తెలంగాణ రాష్ట్ర సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే తెలంగాణ మన VEMULAWADA నియోజకవర్గానికి 200 కోట్ల నిధులను మన గౌరవ శాసనసభ్యులు తీసుకొచ్చి ఈ రోజు మన ప్రాంతాన్ని విద్యారంగంలో ముందుకు నడపడంలో కీలక పాత్ర పోషిస్తున్నందుకు నియోజకవర్గ ప్రజల పక్షాన, కార్యకర్తల పక్షాన హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
18 నెలలుగా ప్రభుత్వం వచ్చిన నుంచి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆశీనన్న గారు అభివృద్ధి బాటలో అన్ని స్కూళ్ళు కానీ ఏది విలేజ్లల్లో ఏదన్నా కానీ అభివృద్ధి పనిలో భాగంగా మన టెంపుల్ డెవలప్ కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, సన్న బియ్యం కానీ అన్ని నిధులు ఇప్పుడు సంవత్సరం లోపు, సంవత్సరంన్నర లోపు ఇన్ని ప్రభుత్వ నిధులు తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపినందుకు వారికి మన ఆశీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రూరల్ మన ఉమ్మడి మండలం తరపున సీనన్నకు ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ముందు ముందు కూడా ఇంకా గౌరవనీయులు పనులు చేస్తారని చెప్పుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మండల అధ్యక్షుడు, అదేవిధంగా ఎస్సీసీఎల్ అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుసు.
VEMULAWADA రూరల్ మండల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం 200 కోట్ల మరి ఏదైతే 200 కోట్లు రిలీజ్ చేసిన సందర్భంగా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈ నిధులు తీసుకొచ్చినటువంటి మన ప్రాంత గౌరవ పెద్దలు ప్రభుత్వ విప్పు మరి ఆది సీనన్న గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే ఈ ప్రాంతం లోపట పేద ప్రజలందరికీ కూడు గూడ విద్య వైద్యం లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన పెద్దలు ఆది సీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ మన నియోజకవర్గం లోపల ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పిస్తూ నిన్న మొన్ననే ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. ఏదైతే పేద ప్రజలు ధనికులు ఎవరైతే ఉన్నారో అందరూ ఒకే రకంగా మరి భోజనం చేయాలని అన్ని వర్గాలకు కూడా మరి ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యను కూడా ఈ ప్రాంతం లోపల పేద ప్రజలకు అందించి వారిని యొక్క మంచి విద్యావేత్తలుగా, మంచి ఉద్యోగాలు సంపాదించే విద్యావేత్తలుగా మరి తీర్చిదిద్దేందుకు ఈ ప్రాంతానికి 200 కోట్లు మన నిధులు తీసుకొచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి ఈ ప్రాంత ప్రజలు తప్పకుండా రుణపడి ఉంటారు.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన ఆది సీనన్న గారికి ఈ రురల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంకా రానున్న రోజుల్లో కూడా ఈ ప్రాంత అభివృద్ధి లోపల వారు కీలక పాత్ర వహిస్తారని, అదేవిధంగా వారికి ఆయుర ఆరోగ్యాలు ఈ రాజరాజేశ్వర స్వామి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై.